Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము ఆయన పరిచినవాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట ముప్పై ఆరవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం. ఆయన భూమిని నీళ్ల మీద పరచినవాడు, ఆయన కృప నిరంతరముండును అని చెప్పేసి మనం చూస్తాం. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతియగు దేవాతి దేవుణ్ణి, అల్ఫయు ఓమేగయు నిరంతరము స్తోత్రార్హుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన గొప్ప దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క చదువుకున్నటువంటి లేఖన భాగములో ఆయన భూమిని నీళ్ల మీద పరిచిన వాడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. ఆయనే నిజమైన వాడు, గొప్పవాడు, మొదటివాడు, కడపడవాడు, అల్ఫా ఓమేగా, నిరంతరము స్తోత్రార్హుడు, పూజార్హుడు, సర్వాధికారి, సర్వోన్నతుడు, సర్వాధి సర్వసృష్టికి నిర్మాణకుడు, సమస్తమునకు ఆధారభూతుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు, అతి సుందరుడు. అటువంటి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో స్తుతించి గణపరచబడిన వారముగా ఉంటున్నాం. ఆయన భూమిని నీళ్ల మీద పరచినవాడు, ఆయన కృప నిరంతరమును అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇదే యోబు గ్రంథము, యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము, యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. నాకు యోబు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనం, నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురుగాక, నేను ఎదిరించువారు నీతి లేని వారుగా కనబడుదురుగాక అని చెప్పేసి చూస్తున్నాం. యోబు గ్రంథంలో మనం గమనించినట్లయితే యోబు ఎంతో యథార్థవంతుడు, న్యాయవంతుడు, అతని వంటి వాడు లేడు అని చెప్పేసి మనము మరి ఆయనే దేవుడే సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అవును, ఊజు దేశము నందు యోబు అను ఒక మనుషుడు ఉన్నాడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, మరి చెడుతనమును విసర్జించిన వాడు. కుమారులు, కుమార్తెలు, పశువులు, గొర్రెలు, మరి గాడిదలు కలిగినటువంటి గొప్ప ఐశ్వర్యవంతుడుగా, ధనవంతుడుగా మనం చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే ఈ ఇరవై ఆరవ అధ్యాయము యోబు గ్రంథము ఏడవ వచనంలో, ఇరవై ఇరవై ఆరు ఏడవ వచనంలో, నాకు శత్రువులైన వారు వారు దుష్టులుగా కనబడుదురుగాక, నన్ను ఎదిరించు వారు నీతి లేని వారుగా కనపడుదురుగాక అని చెప్పేసి మనం చూస్తుంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే అంతేకాదు కానీ ఇరవై ఆరు ఏడులో శూన్య శూన్య మండలము పైని ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను అని చెప్పి చూస్తాం. ఈ ఉదయకాల వేళలో మన అంశం ఏంటంటే పరచినవాడు, నీళ్ళ మీద భూమిని నీళ్ళ మీద పరచినవాడు, శూన్యమండలము పైన ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను అని చెప్పి చూస్తాం. అవును, ఎంత గొప్ప దేవుడు ఆయన, మనం ఎంతగా స్తుతించవలసిన వారముగా ఉంటాం. శూన్యమండలము పైన ఉత్తర దిక్కుననున్న ఆకాశ విశాలమును ఆయన పరిచాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. రెండు, అక్కడ గమనిస్తే శూన్యము పైనే భూమిని వ్రేలాడదీశాడు చేశాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. యోబుకు ఈ సంగతి ఎలా తెలుసు అంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల తర్వాత ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో విడుదల పొందాక పొందక ముందు కాలములో యోబు జీవించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల తర్వాత ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో విడుదల పొందక ముందు కాలములో యోబు జీవించాడు. శూన్యములో భూగోళము వ్రేలాడుతుందని యోబుకు అప్పుడే తెలుసు. ఆకాశపు నక్షత్రముల శాస్త్రజ్ఞులకు కూడా అంతుపట్టని ఈ సంగతి యోబుకు తెలుసు. యోబుకు తెలిసి తెలియపరిచిన వారెవరు? దేవుడే. నీకు నాకు తెలియపరిచిన వాడు దేవుడే. నీకు నాకు జ్ఞానం ఇచ్చిన వాడు దేవుడే. నిన్ను నన్ను కలుగు చేసిన వాడు దేవుడే. ఆకాశం ఆకాశమును కలుగు చేసిన వాడు దేవుడే. భూమిని నీళ్ళ మీద పరిచిన వాడు దేవుడే. శూన్యము మీద మరి ఆ నక్షత్రాలు అవన్నీ కూడా ఆ ఆకాశములో, ఆకాశ నక్షత్రాలు ఆ ఆకాశంలో ఉండటానికి కూడా కలుగు చేసిన వాడు కూడా ఆయనే. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యోబుకు తెలియపరిచాడు. ఎలాగూ వ్రేలాడుతుంది, ఆధారమేమిటి? దేవుడే దానికి అలాగూ వ్రేలాడు చేసినట్లుగా చూస్తుంటున్నాం. దేవుడే ఆ నియమాన్ని అమల్లో పెట్టాడు. భూగోళము శూన్యంలో వే వేలాడుతున్నట్లుగా మనం గమనిస్తాం. చరిత్రలో కూడా మనం చూస్తాం. కొలసలకు రాసిన పత్రిక కొలసలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆకాశ మహాకాశములు కలగక ముందే ఉన్నటువంటి దేవుడు, అంతి దేవుని మనము స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటాం. ఇక్కడ గమనిస్తే ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆధారము ఆయనే, ఆధారభూతుడు. ఇక్కడ గమనించినట్లయితే Jesus Christ అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమున సమస్తానికి ఆధారభూతుడు. ఆధారభూతుడు అంటే గ్రీక్ భాషలో సునిష్టేమి లేక అగపడటం అని అర్థం. ఆయనే సమస్తానికి ఆధారం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించచ్చు. పాపముల విషయములో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నతలోకమందు మహామహుడు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయన దేవుని మహిమా స్వరూపి, ఆయన మహిమ యొక్క తేజస్సు అని చెప్పి చూస్తాం. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించినటువంటి ఆయన, సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన్ను మనం స్తుతించాలి. అవును, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడే దేవుడు, కలుగు చేసిన దేవుడు, భూమిని నీళ్ళ మీద పరిచిన దేవుడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. సమస్తమునకు ఆధారభూతుడు. పాపముల విషయమై శుద్ధీకరణ ఆయనే చేశాడు. శుద్ధీకరణ చేశాడు. ఆయనే భూమి మీద నిన్ను నన్ను ఉంచాడు. ఎందుకు? దేవునిని మహిమపరచడానికి, పూజించడానికి, ఆరాధించడానికి, మహిమపరచడానికి. ఎంత గొప్ప ధన్యులము. ఎన్నిక లేని మనల్ని, ఊరి వెలుపల ఉన్న మనల్ని, గౌని వెలుపల ఉన్న మనల్ని, జిగడగల దొంగ ఊబిలో పడినటువంటి నిన్ను నన్ను తీసుకుని వచ్చి ఆయన పాత్రగా చేసుకున్నాడు. భూమిని నీళ్ల మీద పరిచినవాడు. ఎవరైనా ఉన్నారా అటువంటి వాళ్ళు? ఈ భూలోకంలో ఏ దేవతలు అనబడిన వారు ఎవరైనా, అటువంటి వారిలో ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు అని చెప్పాలి. ఆయనే సర్వసృష్టికి నిర్మాణకుడు, సర్వసృష్టికి ఆధారభూతుడు, అత్యంత రహితుడు, ఆధారభూతుడైనటువంటి సమస్తమును కలుగు చేసిన వాడు, సార్వభౌమాధికారము కలిగిన గొప్ప దేవాతి దేవుని మనము ఈ ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ ఆయన దేవుడు తన మహత్తు గల మాట చేత అన్నిటినీ క్రమపరుస్తున్నాడు. అందును బట్టి మనం స్తుతించాలి. నూట నాలుగవ కీర్తన రెండవ వచనంలో కూడా చూస్తే, ఆకాశ విశాలమును పరచినవాడు, ఆకాశ విశాలమును పరిచినవాడు అని చెప్పి చూస్తాం. అందును బట్టి మనం స్తుతించాలి. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా చూస్తే, భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచినవాడు. మొదటిగా మనం చదువుకున్నామే, ఆయన భూమిని నీళ్ల మీద పరచినవాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. యెషయా గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, నేనే భూమిని పరిచినవాడు, నేనే భూమిని పరిచినవాడు. ఆయనే భూమిని పరిచినవాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి, ఘనపరచాలి.
అటువంటి దేవుడు ఆయన యోబుకు ముందే తెలియపరిచాడు. ఆకాశ నక్షత్రములు నక్షత్రములు శాస్త్రజ్ఞులు కూడా అంతుపట్టని సంగతిని యోబుకు ఆనాడే దేవుడు బయలుపరిచాడు తన మహత్తు గల మాట చేత. సమస్తమునకు ఆధారభూతుడు, సమస్తమును కలుగు చేసిన వాడు, ఆయన భూమిని నీళ్ల మీద పరచినవాడు, ఆయన కృప నిరంతరముడును అని చెప్పి చూస్తున్నాడు. అట్టి నిరంతరుడు, అట్టి పరచినవాడు, అట్టి భూమిని ఆకాశమును కలుగు చేసినవాడు దేవాతి దేవుణ్ణి మనము ఈ ఉదయకాల వేళ స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారం కావటం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతికి పాత్రుడా, పూజనీయుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా, భూమి మీద నీళ్ళ భూమిని నీళ్ళ మీద పరిచిన గొప్ప దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రం. తన మహత్తు గల మాట చేత సమస్తమునకు ఆధారభూతుణ్ణి ఉదయకాల వేళ ధ్యానించి పూజించి నమస్కరించే భాగ్యాన్ని, మీ వాక్యమును చదువుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.